కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో T R S party working president, Sircilla M L A Kalvakuntla Taraka Rama Rao నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకలను మాజీ జమ్మికుంట మున్సిపల్ చైర్పర్సన్ తక్కెళ్లపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేటీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ఆయన గత ప్రభుత్వంలో IT మంత్రిగా పనిచేసి ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని, అలాంటి గొప్ప నాయకుడికి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని రాజేశ్వరరావు తెలిపారు.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు T R S party working president K T R గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి కేటీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈరోజు తెలంగాణలో IT రంగాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి మరి కేటీఆర్ గారు. మరి ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాలు ఏర్పడిన తర్వాత మరి ఎంతో మంది యువకులకు ఈ రోజు ఉపాధి కల్పించిన ఘనత మరి కేటీఆర్ గారికి దక్కింది. మరి కేటీఆర్ గారి నేతృత్వంలో మా టీఆర్ఎస్ పార్టీ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి కేటీఆర్ గారి పుట్టినరోజులు ఇంకా ఎన్నో వసంతాలు చేసుకుంటూ, మరి రాజకీయంగా ఇంకా ముందుకు పోయి ఎన్నో పదవులు ఆశించాలని కోరుకుంటూ, ఈ రోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు మా D C B bank vice chairman Pingili Ramesh అన్న గారికి, జమ్మికుంట సింగిల్ విండో చైర్మన్ పొనగంటి సంపతన్న గారికి, జమ్మికుంట గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా, మా మహిళా చెల్లెమ్మకు, మా మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మా వార్డు అధ్యక్షులకు, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక అభినందన చేస్తూ జై హింద్, జై తెలంగాణ.